నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ సిక్స్త్ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు గురువారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Maruti Vitara Brezza Z A plus Delhi బండి, తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిపోయింది. లోన్ కూడా వస్తుంది. ఇంకా నెంబర్ ఒకటి చేంజ్ కావాలి. లైఫ్ ట్యాక్స్ కట్టి ట్రాన్స్ఫర్ కూడా వేయించుకున్నాడు కస్టమర్. మనలాగానే ఒక కస్టమర్ ఢిల్లీ నుంచి పోయి తీసుకొచ్చుకున్నాడు. అయితే ఇందులో nine double eight number switch off ఉంది సార్. ఎందుకంటే ఎవరో ఆ నెంబరు హ్యాక్ చేసినట్టున్నారు. దాని నుంచి వేరే వేరే కస్టమర్లకు మెసేజెస్ పోతున్నాయంట. వాళ్ళు కాల్ చేస్తే మేము ఆ స్విచ్ ఆఫ్ పెట్టినాం ఆ నెంబర్. ఇది ఇంకోటి నడుపుతాము నెంబర్ సార్. ఇది double seven eight zero two four two zero nine three. ఈ నెంబర్ కాల్ చేయరు. ఇది ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోరి. ఈ నెంబర్ కాల్ చేయరి, లేకపోతే నాకు two four seven number call చేయరు సార్. నైన్ డబుల్ ఎయిట్ నెంబర్కి చేయకూరి, ఆ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇప్పుడు చాలామంది నాకు కాల్ చేసి అన్న మీ ఇంకో నెంబర్ స్విచ్ ఆఫ్ వస్తుందని అడుగుతారు. అందుకే ఈ నెంబర్ మీకు చెప్తున్నా. ఆల్టర్నేట్ నెంబర్ తమ్మునికి సెకండ్ నెంబర్ ఉంది కాబట్టి ఇది అది
మళ్ళీ ఒకసారి చెప్పు.
double seven eight zero two four two zero nine three, double seven eight eight zero two four two zero nine three తమ్ముంది సంతోష్ విలాసాగరం సంతోష్ మా తమ్ముని నెంబర్. ఆ నెంబర్కి కాల్ చేయరి. నైన్ డబల్ ఎయిట్ నెంబర్కి ఏకూరు సార్. అది నెంబరు ఎవరో మనకు తెలియకుండా మన నెంబర్ నుంచి వేరేటోళ్ళకు మెసేజెస్ పంపిస్తారట. వాళ్ళు మనకు కాల్ చేస్తే మేము ఆ నెంబర్ స్విచ్ ఆఫ్ పెట్టాం. అయితే ఈ బండి విషయానికి వస్తే two thousand seventeen February manufacturing, February registration, Delhi బండి, తెలంగాణ రిజిస్ట్రేషన్ అయింది. ఒక లక్ష తొమ్మిది వేలు జెన్యున్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్కీ వరకు ఎక్కడ పీసు రిప్లేస్ కాలేదు. Dual tone Vitara Brezza Z A plus, పైన బ్లాక్ వచ్చి కింద మెరూన్ వస్తుంది. Alloy wheels, A B S brake, auto climate control A C, push button start, cruise control, voice commanding, steering controllers, inbuilt showroom నుంచి వచ్చిన ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టంలో నావిగేషన్ చిప్ కూడా ఉంది. చిప్ కూడా కస్టమర్ తీసుకోవాలి, బండితోటే ఉంది. కస్టమర్ మన దగ్గరికి తీసుకొచ్చిండు, నెంబర్ కూడా చేంజ్ అయింది. ఒకవేళ ఇంకా నెంబర్ ఒకటి చేంజ్ అయ్యేది ఒకటి బాకీ ఉంది. టీఎస్కు లైఫ్ ట్యాక్స్ కట్టి ఆర్సీ కార్డు తెలంగాణ అడ్రస్ పేరు మీద చేంజ్ అయింది. ఒకవేళ మనం నచ్చిన నెంబర్ వేసుకోవాలనుకుంటే నెంబర్ పడకముందే మన నెంబర్ కూడా రిజ రిజర్వేషన్ చేసుకోవచ్చు. ఆ ఢిల్లీ నెంబర్ ఎగిరిపోయి ఆ టీజీలా కొత్త నెంబర్ మన నచ్చిన నెంబర్ కూడా వేసే అవకాశం ఉంది. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే దాని గురించి కూడా అడగండి సార్. మీకు నెంబర్ చేంజ్ చేసి ఇవ్వమంటే కూడా మేము చేంజ్ చేసి ఇస్తాం. ఆ నెంబర్కు ఎన్ని పైసలు అవుతాయి మీరు పెట్టుకోవాలి. బండి ఒక లక్ష తొమ్మిది వేలు జెన్యున్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. ముంగట రెండు సిల్ టైర్లు, వెనకాల టైర్లు థర్టీ పర్సెంట్ ఉంటాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీసు రిప్లేస్ కాలేదు. Maruti Vitara Brezza Z A plus top model, రెండు వేల పదిహేడు ఫిబ్రవరి మ్యానుఫ్యాక్చరింగ్, ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ అయింది. ఇక్కడ మన దగ్గర రెండు వేల ముప్పై రెండు వరకు దీని జీవితకాలం ఉంటుంది. డీజిల్ మాన్యువల్ బండి, మెరూన్ బ్లాక్ పైన బ్లాక్ వచ్చి కింద మెరూన్ కలర్ వస్తుంది. లీటర్కు పంతొమ్మిది ఇరవై మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ లోకల్ అయిపోయింది సార్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వచ్చి లైవ్లో బండి చూసుకోరు. దీంతో పాటు మన దగ్గర ఇంకా నాలుగు విటారా బ్రిజాలు ఉన్నాయి. అన్నీ కూడా రెడ్ కలర్ సిల్వర్ కలర్ ఉన్నాయి సార్, వైట్ కలర్ లేవు. చాలా మంది వైట్ కలర్ అడుగుతారు.
L D I L D I plus.
అదే సిల్వర్ చెప్పిన.
సిల్వర్ కలర్ ఉన్నాయి, చూసుకోరు ఒకసారి లైవ్లో. నచ్చితే గిట్ట బండి ఓనర్ తోటి మాట్లాడిస్తాం. బండి ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది, లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. బానట్కి ఇప్పటివరకు పానం ఎట్లే చూసుకోవచ్చు. బానట్ ఒరిజినల్ సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. Right side apron okay, right side A B S brake ఉంది. షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైన్ ఉంది సార్, ఇంకా టైమింగ్ చైన్ చేంజ్ కాలే. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలే, హెడ్ గ్యాస్కెట్ వేయలేరు ఇప్పటి వరకు. నీళ్ళలో మునిగిన బండి కాదు sir. Z A plus top model బండి, బానట్ వేసాయి. ఈ ముంగట రెండు అపోలో కంపెనీ సిల్ టైర్లు ఉన్నాయి. వెనకాల టైర్లు మాత్రం థర్టీ పర్సెంట్ లోపే ఉంటాయి సార్. ఇవి షోరూమ్ నుంచి వచ్చిన టైర్లు, అప్పుడు బండి కొన్నప్పుడు షోరూమ్ నుంచి వచ్చిన టైర్లు అవి. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది బండికి. ఇది electric side mirror adjustment button ఇక్కడ ఉంది. Four power windows, power steering, centre locking system, cruise control ఉంది, వాయిస్ కమాండింగ్, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. ఒక లక్ష ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది genuine reading, auto climate control A C, లోపల నావిగేషన్ ఉన్న మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంది. ఇది నావిగేషన్ చిప్ కూడా ఇందులోనే ఉంది సార్, కస్టమర్ తీసుకోలేడు. బండి manual transmission, five speed gear box. బండికి రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి సార్. ఇంటీరియర్ నీట్గా ఉంది, బ్లాక్ ఇంటీరియర్ వచ్చింది. పైన బ్లాక్ కలర్ వచ్చి కింద మెరూన్ కలర్ వస్తుంది. స్టిక్కర్ కూడా కంప్లీట్ షోరూమ్ నుంచి వచ్చిన స్టిక్కరే సార్, బయట ఎక్స్ట్రా ఫిట్టింగ్ కాదు. ఇదే టాప్ ఎండ్ సార్, దీని తర్వాత లేదు. జెడ్ఏ ప్లస్ ఇది. ఇందులో L D I, L D I plus, V D I, V D I plus, Z D I, Z D I plus ఇన్ని వేరియంట్లు ఉంటాయి. స్టెప్ని కూడా జీరో పర్సెంట్ ఉంది. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, రస్టింగ్ రాలేదు బండి. బండికి రియర్ కెమెరా ఉంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, డీజిల్ బండి, ఢిల్లీ నెంబర్, తెలంగాణ అయిపోయింది సార్. నెంబర్ వేసుకునే అవకాశం, నచ్చిన నెంబర్ వేసుకునే అవకాశం కూడా ఉంది. కస్టమర్ ధర ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే అని నేను చెప్పిన నెంబర్లలో వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరు సార్. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఒక పదివేలు, ఆయన దగ్గర ఒక పదివేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇవి ఇక్కడ చిన్న గీతలు ఉన్నాయి. ప్లస్ ఈ రైట్ సైడ్ ఈ డోర్ దగ్గర చిన్నగా డెంట్ ఉంది సైడ్ మిర్రర్ కింద. ఈ షోరూమ్ నుంచి వచ్చిన స్టిక్కర్ కాబట్టి ఇది మీకు క్లియర్గా ఏర్పడుతుంది సార్. ఇవి రెండు, ఇది బండిలో ఉన్న మైనస్ సార్. బండి మొత్తం జెన్యున్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి లైవ్లో బండి చూసుకోరు. ఓకే సార్, నమస్తే, జయ శ్రీరామ్. ఈ టూ ఫోర్ సెవెన్కే కాల్ చేయండి సార్. ఈ nine double eight switch off ఉంటుంది. టూ ఫోర్ సెవెన్కే కాల్ చేయండి. ఓకే సార్, నమస్తే, జయ శ్రీరామ్.